MANGALAGIRI tadepalli నగరపాలక సంస్థ కార్యాలయ ముట్టడి కార్యక్రమాన్ని శుక్రవారం మున్సిపల్ కార్మికులు నిర్వహించారు. సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగాల పర్మనెంట్ కోసం సీఐటీయూ అనుబంధ municipal employees and workers union ఆధ్వర్యంలో చేపట్టిన నిరవధిక సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె శిబిరం కొనసాగుతోంది. ఈరోజు మున్సిపల్ కార్మికులు నగరపాలక సంస్థ కార్యాలయ ముట్టడి నిర్వహించారు. సీఐటీయూ జిల్లా నాయకులు ఎం రవి, ఎస్ఎస్ చెంగయ్య, మున్సిపల్ కార్మిక నాయకులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికులకు 26,000 జీతం, 26,000 జీతం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి. మున్సిపల్ అధికారులు మున్సిపల్ కార్మికులను బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది ఉద్రిక్తతకు దారితీస్తుంది, ఇది సరైంది కాదు. ముందు ఆ బెదిరింపులు మానుకోమని చెప్పి మేము అధికారులకి, గ్రామాల్లో సూపర్వైజర్లకి, కొంతమంది కార్యదర్శులకు చెప్తా ఉన్నాం. ఈరోజు వాళ్ళు కడుపు కాలి 4.5 సంవత్సరాలుగా వేసి చూసి చూసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో, ముఖ్యమంత్రి గారు ఏవైతే అమలు చేస్తా అన్నాడో అవి అమలు చేయకపోవడంతో విసిగి వేసారి ఈరోజు సమ్మెకి దిగారు. నాలుగో రోజు సమ్మె జయప్రదంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఆ రోజు దేవుళ్ళ వీళ్ళు, నువ్వు ఎన్నికలకు రాకముందు, అధికారంలోకి రాకముందు 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువేనా, వీళ్ళు చేసే పని ఎవరు చేయరని చెప్తావా? ఈరోజు వీళ్ళు దెయ్యాలుగా మారారా, అందుకని మీ మున్సిపల్ అధికారులతో బెదిరింపులకు దిగుతావా? ఇది సరైంది కాదని మేము చెబుతా ఉన్నాం. సిగ్గుపడాలని చెబుతా ఉన్నాం. ఈ కార్పొరేషన్లో, ఎంటీఎంసీ కార్పొరేషన్లో ముఖ్యమంత్రి నివాసం ఉంటా ఉన్నాడు. ఈ కార్పొరేషన్లో జీవో మున్సిపల్ కార్మికులు జీవో అమలు జరుగుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కేవలం 12,000 ఇచ్చి మున్సిపల్ కార్మికులతో వెట్టి చాకరీ చేసుకోవటం, చేయించడం దుర్మార్గం కాదని నేను అడుగుతా ఉన్నాను. ఈ విషయం ముఖ్యమంత్రికి తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నువ్వు నివసించే మున్సిపల్ కార్పొరేషన్లో అద్దెలు పెంచుతారా, హౌస్ ట్యాక్సులు పెంచుతారా, మంచినీళ్ళ పన్ను పెంచుతారా, చెత్త పన్ను కూడా వేస్తారా? పైగా కార్మికులు మాత్రం జీతాలు పెంచకుండా వాళ్ళని హక్కులు అడిగితే పని చేయాలని చూస్తారా? ఇది మీకు సిగ్గు అనిపించట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము అడుగుతున్న మీరు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నిలబెట్టుకోండి. మంత్రివర్గం నిన్న మున్సిపల్ మంత్రితో చర్చలు జరిపితే 13 డిమాండ్లు పెడితే కేవలం 3 డిమాండ్లు చేస్తాడట, పరిష్కరిస్తాడట, 10 డిమాండ్లు ఎన్నికల తర్వాత పరిష్కరిస్తాడట. మేము చెబుతా ఉన్నాం, కార్మికులు బెదిరించి పనిలోని తీసేయడానికి మీకు ఎవరు రైట్ ఇచ్చారు? మీరేమైనా పెట్టారా? మీ బాబులు ఏమైనా పెట్టారా మున్సిపల్ కార్మికులు ఇక్కడ? మీ తాతలు ఏమైనా పెట్టారా? మేము పోరాడి ఇక్కడ పనులు తెచ్చుకున్నాం. మమ్మల్ని ఊరిక మాట్లాడితే తీసేస్తాం తీసేస్తాం అంటే చూస్తా ఊరుకోం. మా జోలికి వస్తే మీ జోలికి వస్తాం, మీ ప్రభుత్వం సంగతి తేలుస్తాం. మమ్మల్ని కదిలిస్తే ఒక్కళ్ళైనా మీ కుర్చీ ఊడదీస్తా ఊడగొడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి స్పందించి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యల్ని పరిష్కరించేదానికోసం మంత్రివర్గంతో చర్చలు జరిపి, యూనియన్ నాయకులతో చర్చలు జరిపి సానుకూలంగా స్పందించాలని.
లేదు, మాట తప్పను మడిమ తిప్పను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి మాట తప్పుతారా అని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కనీస వేతనం 26,000 రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ కనీస వేతనాన్ని అమలు చేయమని చెప్పి చెబుతా ఉన్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చారు. మీరు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పి అంటున్నాం తప్ప మేము కొత్తగా గొంతమ్మ కోరికలు ఏమీ కోరట్లేదు అని చెప్పి మేము తెలియజేశాం. కరోనా టైంలో మనం చూసాం, పారిశుధ్య కార్మికులు ప్రాణాలకు తెగించి కరోనా పేషెంట్ల ఇళ్లల్లో కూడా వెళ్ళి పనిచేశారు. వాళ్ళకి పూలు చల్లారు, పాద పూజ చేశారు. మీరు లేకపోతే కరోనా టైంలో ఎంతోమంది చచ్చిపోయేవాళ్ళని చెప్పి చెప్పారు. మున్సిపల్ కార్మికులకి 1,00,000 రూపాయలు జీతం ఇచ్చినా కానీ తక్కువే అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువే అన్నప్పుడు 26,000 ఎందుకు ఇవ్వవు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము న్యాయసమ్మతంగా పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు, సెక్రటరీలు, మున్సిపల్ అధికారులు బెదిరింపులకి కార్మికుల్ని గురి చేస్తూ ఉన్నారు. క్యాబ్ ఆటో డ్రైవర్లు సమ్మెలోకి వస్తే మీరు సమ్మె చేస్తే ఆటో డ్రైవర్ని వేరే వాళ్ళని తీసుకొచ్చి మిమ్మల్ని పనిలోంచి తీసేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. అట్లాగే విలీన గ్రామాల కార్మికులు సమ్మెలోకి వస్తే మీరు పంచాయతీ కార్మికులు దీంట్లోకి రావటానికి వీల్లేదని చెప్పి కార్పొరేషన్ అధికారులే చెప్తా ఉన్నారు. ఈ విధంగా కార్మికుల్ని పనిలోకి తీసేస్తామని చెప్పి బెదిరించేటటువంటి హక్కు మీకు ఎవరు ఇచ్చారని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.